రాష్ట్రంలో దళితులపై దాడులు పెరుగుతున్నాయి. అరికట్టడానికి ప్రభుత్వం కఠిన శిక్షలు అమలు చేయాలని ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ బద్వేల్ సభ్యులు చింతల చెరువు నారాయణ అన్నారు. ప్రజా సంఘాల నాయకులు మీడియాతో మాట్లాడుతూ మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం మదిరేపల్లి గ్రామానికి చెందిన పాలగిరి చెన్నైను అదే గ్రామానికి చెందిన అగ్రకులాల వ్యక్తి బాకీ అనే నెపంతో తీసుకెళ్లి అనుచరులతో అతి దారుణంగా కొట్టించి హత్య చేశారు. మృతికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలి, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని దళిత నాయకులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు బండి జకరయ్య, పడిగ వెంకటరమణ, కేశవయ్య, చంద్రశేఖర్, కాదర్బాషా పాల్గొన్నారు.
పాలగిరి చెన్నై అని ఒక దళితుడి పైన డబ్బులు లేదని ఒక సాకుతో ఊరు బయటకు తీసుకుపోయి అతన్ని హింసించి చంపడం అన్నది చాలా బాధాకరమైన విషయము. చట్టం చట్టం ద్వారానే కానీ ఇవ్వాల్సి ఏమున్నా కానీ చేసుకోవాలి తప్ప మనిషి పైన ఒక దాడులు చేయడము, హింసించడము, చంపడం అన్నది నీచాతి నీచమైనటువంటి చర్య. దాని యొక్క మా ప్రజా సంఘాల ద్వారా మేము దాన్ని ఖండించుతున్నాము. ఇప్పటికైనా గతంలో కూడా కొనిపేట గ్రామంలో కూడా ఒక ఒక దళిత వ్యక్తిని మందు తేలేదని ఒక సాకుతో మరి పెట్రోల్ పోసి కాల్చడం కూడా జరిగినది. అదేవిధంగా ఇటీవలనే కాకినాడకు చెందినటువంటి ఒక దళితుని పైన మాట వినలేదని ఒక సాకుతో ఒక ఇస్త్రీ పెట్టెతో కాల్చుకోవడం కాల్చడం అన్నది చాలా దురదృష్టకరమైన సంఘటనలు. ఈరోజు అంబేద్కర్ రాసినటువంటి చట్టాలు ఏ విధంగా మాకు ఉపయోగపడతాయి అనేది పాలకులను దానిని అణగదొక్కి మమ్మల్ని చాలా ప్రాణహానులకు గురి చేస్తూ మా యొక్క
కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గంలో మదిరేపల్లె గ్రామం నివాసి అయిన పాలగిరి చెన్నైను అతి దారుణంగా చంపిన సంజీవ్ రెడ్డి అతని అనుచరులను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఒక్కరినే అదుపులో తీసుకున్నట్టు పోలీసు వాళ్ళు చెప్తున్నారు. ఒక్కరి వల్ల ఈ హత్య చేసేదానికి సాధ్యపడదు. ఆయనతో పాటు ముగ్గురు, నలుగురు, ఐదు మంది ఉన్నారని సమాచారం తెలిసింది. అందుకు కాబట్టి తక్షణమే వాళ్ళను కూడా అదుపులో తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒక దళితుడిని సంజీవ్ రెడ్డి అనే అతను డబ్బుల సమస్య బాకీ విషయమై ఇంటి దగ్గర నుంచి పిలుచుకుపోయి అతన్ని దారుణంగా కొట్టి ప్రాణాలు పోయేంత స్థితికి తీసుకొచ్చేసి చచ్చిపోయిన వదిలిపెట్టేసి తిరిగి వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ బంధువులకు ఫోన్ చేసి మీ వాడు ఇట్లా పడిపోయినాడు, మేము కొట్టేసి ఉన్నాం, పోయి హాస్పిటల్లో చేర్పించుకోండి అనేది చాలా దుర్మార్గమైన చర్య.
మరి ఈ గవర్నమెంట్ కానీ రాష్ట్ర పరిపాలకులు కానీ ఏ ప్రభుత్వం వచ్చినా టార్గెట్ చేసుకునే ఒక దళితులనే వేటాడి వెంటాడి చంపడం అనేది ఇది చాలా నీచమైన పని.
నిశ్చలమైన అంటే అన్నలేని వాళ్ళం, నోరు లేని వాళ్ళు, కొట్టలేని వాళ్ళు, తిట్టలేని వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు అనే ఒక పశువు కన్నా హీనంగా చూస్తూ ఈ ఈనాడు ఇలా జరుగుతూ ఉంటే పాలకులు ఏం చేస్తా ఉన్నారు? మరి రక్షణ శాఖ ఏం చేస్తా ఉంది అంటే దళితుల ప్రాణాలు కాదా? అదే విధంగా కొనసాగితే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఈ పాలక పాలక ప్రభుత్వాలకు బుద్ధి చెబుతా ఈ నిన్న జరిగిన ఏదైతే పాలగిరి చెన్నైను హత్య చేసి వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి చెప్పి మరి చంపారో వాళ్ళందరిపైన ఎస్సీ అట్రాసిటీతో పాటు హత్యానేరం కింద ఉంచాలి. వాళ్ళందరూ.
నిన్న జరిగిన చెన్నయ్య మీద అన్యాయం జరిగిన పరిస్థితిని కరెక్ట్ గా మీరు చేయకుండా ఉంటే మీ పోలీసు వ్యవస్థ కానీ, తర్వాత వచ్చేసి ఈ రెవెన్యూ వ్యవస్థ కానీ రేపు మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి ఆ మూల్యం మీరు తప్పకుండా మీరు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అంతవరకు తెచ్చుకోకుండా దానికి న్యాయం చేయాలని చెప్పేసి మేము వ్యవసాయ కార్మిక సంఘంగా తెలియజేసుకుంటూ, ఖాదర్, వ్యవసాయ కార్మిక సంఘం, గోపురం మండలం.